మొన్న మొంథా సైక్లోన్ తుఫాన్ కారణంగా మన గిద్దలూరు సబ్ డివిజన్ లో నాలుగు మండలాలైనటువంటి గిద్దలూరు, రాచర్ల, కొమరోలు, బేస్తవారిపేట మండలాల్లో వివిధ పంటలు నష్టపోవడం జరిగింది. ఈ పంటల్ని గుర్తించి మనం నష్టపరిహారం కూడా రాయడం జరిగింది. మరి ముఖ్యంగా మనం ఈ నాలుగు మండలాల్లో, మూడు మండలాల్లో మనం పత్తి ఎక్కువగా నష్టపోవడం జరిగింది. పదకొండు వందల ముప్పై ఆరు హెక్టార్ల వరకు ఈ నష్టాన్ని రాయడం జరిగింది. అట్లాగే మొక్కజొన్నలో ఐదు వందల హెక్టార్లు, అట్లాగే వరి ఒక డెబ్బై హెక్టార్లు, సొద్ద మొలకొచ్చిన సొద్ద ఒక నలభై తొమ్మిది హెక్టార్లు, అట్లాగే అక్కడక్కడ ఒక ఒక హెక్టార్ రెండు హెక్టార్లు అట్లా కొర్ర ఇవన్నీ కూడా మనం నష్టపోవడం అనేది గుర్తించడం జరిగింది. ఇవి పూర్తిగా మనకి సబ్ డివిజన్కి వచ్చేసి పదహారు వందల నలభై ఏడు హెక్టార్లో మనం పంట నష్టాన్ని రాయడం జరిగింది. ఇవన్నీ కూడా మనం ఉన్నతాధికారులకి నివేదించడం జరిగింది. ఈ వీటికి క్లెయిమ్ వచ్చినట్లయితే కనుక రైతులకి నేరుగా ఆధార్ బేస్డ్ అకౌంట్ నెంబర్లోనే వారికి జమ అవుతాయి. ఈ రకంగా మనము పంట నష్టాన్ని అంచనా వేసి రాసి రైతులకి అందించే విధంగా, పంట నష్టపరిహారాన్ని అందించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది.